నా నెక్స్ట్ సినిమా బాలకృష్ణతోనే అంటూ రాజమౌళి షాకింగ్ కామెంట్స్ చేశారు. నందమూరి బాలకృష్ణకి సంబంధించి మరి తాజాగా రాజమౌళి షాకింగ్ కామెంట్స్ చేశారు. బాలయ్య బాబు అలాగే రాజమౌళి కాంబినేషన్ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నదే. కానీ బాలయ్య బాబు ఇప్పట్లో తెలుగు సినిమాలకి సంబంధించి తన డేట్స్ని ఫుల్ లాక్ చేసుకుని కూర్చుని ఉన్నారు. ఈ నేపథ్యంలో బాలయ్య ఏం చేయబోతున్నారు అనే విషయంపై అందరూ ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్న ఈ తరుణంలో బాలయ్య బాబుతో కలిసి మరి చాలా మంది యంగ్ డైరెక్టర్స్ వర్క్ చేస్తున్నారు. ప్రస్తుతం బాబీ సినిమా దర్శకత్వంలో వస్తున్న నేపథ్యంలో తర్వాత కూడా అన్ని పిక్చర్స్ కూడా లాక్ అయ్యింది. అయితే ఇప్పుడు తాజాగా రాజమౌళి అయితే బాలయ్యతో సినిమా చేయాలని ఫిక్స్ అయిపోయారట. ఎందుకంటే ఈ ఆలోచన ఇప్పటిది కాదు, అప్పట్లో సింహాద్రి సినిమాని బాలయ్యతో తీయాలనుకున్నారు. అప్పటి నుంచే బాలయ్యతో సినిమా చేయాలని ఉన్న మన రాజమౌళి కోరిక అలాగే ఉండిపోయింది. ఆయన కోసం ఎన్నో అద్భుతమైన కథలు అనుకున్నాం, కానీ బాలయ్యకి నాకు సెట్ కాలేదు. ఇక మీదట మరి ఎప్పుడు కుదురుతుందో తెలియదు అని ఎదురు చూస్తుండగా బాలయ్య కూడా నాకు అవకాశం ఇచ్చారని, అందుకే ఆయనతో ఒక స్టోరీ లైన్ గురించి మాట్లాడుకున్నాం. స్టోరీ డెవలప్మెంట్లో ఉంది. బాలయ్య బాబు ఓకే అంటే సెట్ మీదకి వెళ్ళడమే. మహేష్ బాబుతో సినిమా పూర్తి అవ్వగానే బాలయ్యతో సినిమా చేస్తానంటున్నారు. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అందరూ ఎంతగానో ఆశ్చర్యపోతున్నారు. నందమూరి బాలకృష్ణకి సంబంధించిన ఈ విషయం చూసి నిజంగానే ఇంత అద్భుతమైనటువంటి కాంబినేషన్ వస్తే వేరే రేంజ్లో ఉంటుందని తెలుస్తోంది. కాబట్టి ప్రస్తుతం ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతో ఆనందంగా అయితే ఎదురు చూస్తున్నారు. సో ఏది ఏమైనా మన డార్లింగ్ రాజమౌళి మన బాలయ్యని మాత్రం వదిలిపెట్టే సమస్య లేదంటున్నారు. అందరికీ బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చేటువంటి మన రాజమౌళి ఇప్పుడు ఆల్రెడీ హిట్ ట్రాక్ మీద ఉన్నటువంటి బాలయ్య బాబు, అది తన ఫేవరెట్ హీరో కావడంతో బాలయ్య బాబు ఫుల్ జోష్లో ఉన్నటువంటి ఈ తరుణంలో తనతో ఎలాంటి సినిమా తీయబోతున్నారనేది అభిమానులు కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు.